Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది జరిగే పనో కాదో తెలియదు కానీ, ఎందుకంటే తర్వాత ఎలాగో కోర్టుకు వెళ్తారు ఎలక్షన్ కమిషన్ దానికి సంబంధించి. నాకు తెలిసి చరిత్రలో ఇప్పటివరకు పూర్తి స్థాయిలో అలా జరగలేదు. కేవలం కొన్ని పార్టీల మీద నిషేధం కానీ ఇదంతా విధించింది ఎన్నికల సంఘం. సో భీమిలి MLA Ganta Srinivasa Rao గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఎన్నికల కమిషన్కే సీరియస్గా లేఖ రాశారు. అయ్యా, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పార్టీ నేతలు వాళ్ళ విధి విధానాలు, వాళ్ళ ఆలోచన తీరు, వాళ్ళ భాష, వాళ్ళ క్రిమినాలిటీ ఇవన్నీ కూడా సేమ్ టు సేమ్ ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వారిని ఉపేక్షించి లాభం లేదు అంటూ లేఖ రాశారు. అసలు ఏమన్నారు అనేది వారి మాటల్లో చూద్దాం.
నేను మీ ద్వారా ఒకటే కోరుతా ఉన్నాను, ఇటువంటి ఒక పొలిటికల్ పార్టీ ఈ సమాజంలో ఉండటం అవసరమా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, రాజకీయాల్లో డెఫినెట్గా విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ మీద క్వశ్చన్ చేస్తారు, లేదు ఏదన్నా ఉంటే వాటి మీద కొన్ని ప్రెస్ మీట్లు పెడతారు, మాట్లాడతారు, కొంచెం ఘాటు విమర్శలు కూడా చేస్తారు. కానీ వ్యక్తిగతంగా ఒక అమ్మ అబ్బాలకు సంబంధించి లేకపోతే ఆ లకారాలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ పొలిటికల్ పార్టీ ఏదైతే ఉందో దీన్ని అసలు పూర్తిగా బ్యాన్ చేస్తే తప్ప ఇటువంటి వాళ్ళకి పరిష్కారం లేదని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ నేను ఎలక్షన్ కమిషన్ కూడా ఒక లెటర్ రాయాలనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఏదైతే చూపించానో ఇప్పుడు ఈ వీడియోలన్నీ ఇవన్నీ ఎన్క్లోజ్ చేస్తూ ఈ పార్టీ స్టార్టింగ్ నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ఉన్నప్పుడు ఎలా ఉండింది, ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, పార్టీ పెట్టినప్పుడు నుంచి ఎలా మాట్లాడారు, ఇవన్నీ కూడా మొత్తం ఒక డాక్యుమెంట్ చేసి దాన్ని మొత్తాన్ని కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఈ రోజుతో అయ్యేది కాదు. నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్, యువతరం ఉన్నారు. ఈరోజు చాలామంది రాజకీయాలు గమనిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద కూడా ఇది తీవ్రంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి మీ ద్వారా మళ్ళీ మళ్ళీ ఒకసారి అందరిని కూడా కోరుతా ఉన్నాను, సమాజంలో అందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. దాని మీద మళ్ళీ చివరికి ఒక దీన్ని తెచ్చి నిన్న మొన్న ఇళ్ల మీద దాడులు చేశారు, లేకపోతే ఇంకోటి చేశారని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఒకప్పుడు గుర్తుంది మీ అందరూ కూడా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఏదైతే ఉంటుందో ఆ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇది ఆ టైంలో వచ్చిన పబ్లిక్లో వచ్చిన ఉక్రోషం కాబట్టి దాన్ని మనం ఏమంటాం, దాన్ని ఏం చేయలేమని చెప్పని. మరి ఈరోజు ఒక సీనియర్ నాయకుడు, దేశ రాజకీయాల్లోనే ఒక టాల్ లీడర్, నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, రాజకీయాల్లో ఒక ట్రెండ్ సెట్టర్, అటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మరి నిన్న మన ఆ వ్యక్తులు మాట్లాడిన మాటలు వాళ్ళ పేర్లు కూడా ఉచ్చరించడానికి నాకు ఇబ్బందిగా ఉంది. వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడిన తర్వాత పబ్లిక్లో రియాక్షన్ రాకుండా ఎలా ఉంటుందో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
చూసారుగా, ఇది గంటా గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ప్రతి ఒక్కటి చాలా పద్ధతిగా, ఎటువంటి అభ్యంతరకరమైనటువంటి భాష లేకుండా సద్విమర్శలు చేస్తూ చెప్పినటువంటిది. ప్రజాస్వామ్యయుతంగా నడవాల్సినటువంటి సమాజాన్ని క్రిమినలైజ్డ్ చేసేటువంటి ప్రయత్నాన్ని వీళ్ళు చేస్తున్నారు. తద్వారా శాంతి సామరస్యాలకి విఘాతం కలిగిస్తున్నారు. సో తక్షణమే వీళ్ళని చర్యలు తీసుకోవాలి, వీళ్ళ మీద ఎన్నికల కమిషన్ కూడా పార్టీని రద్దు చేయాలి అని. వైసీపీని రద్దు చేస్తారంటారా? లేదు అబ్బాయి ఇది కూడా ఏదో గాలి వార్తలే, ఏదో స్టేట్మెంట్ ఇచ్చారులే అని అనుకోవాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.